హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లోనూ అలాగే వంటింట్లోనూ ఉపయోగపడే tips అండి. అవి మనకి ప్రతిరోజు హెల్ప్ అయ్యే tips అన్నమాట. చాలా చిన్న వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. కొన్ని కొన్ని దువ్వెనలు కొన్నప్పుడు కొంచెం షార్ప్గా ఉంటాయండి. పళ్ళు అనేవి మనం దూకునేటప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయి. మనం ఎంత నిదానంగా దూకున్నా సరే అవి గుచ్చుకుని మంట పుడుతూ ఉంటుందండి తలంతా కూడా. ఆ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ చిన్న ఐడియాని చూద్దామండి. ఐరన్ బాక్స్ని ఆన్ చేశానండి. ఆన్ చేసి జస్ట్ 5 సెకండ్లు అండి, నిమిషాలు కాదు, 5 సెకండ్ల నుంచి వెంటనే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇంకా దువ్వెన్ని ఈ విధంగా బాక్స్ పైన పెట్టి కొద్దిగా లైట్గా అటు ఇటు కదుపుతూ ఉంటే మనకు ఆ షార్ప్నెస్ ఉండదండి. ఆ చివర్లో సూదుల్లాగా ఉన్న పళ్ళు కాస్త ఆ వేడికి కొద్దిగా కరిగి నార్మల్గా వచ్చేస్తాయండి. మనం దూకున్నప్పుడు ఇంకా గుచ్చుకోవన్నమాట. ఐరన్ బాక్స్ లేకపోతే నార్మల్గా దోశ ప్యాన్ ఉంటుంది కదండి, దాన్ని బాగా వేడి చేసి దోశ వేసుకునే వైపు కాకుండా వెనక వైపున ఇదే విధంగా చేయండి. అప్పుడు కూడా నార్మల్గానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. మనం అల్లం పొట్టు అనేది ఇలా స్పూన్తో కానీ లేదంటే చాకుతో కానీ తీస్తాము. అదైతే మనకి ఈజీగా ఉంటుంది అనుకుంటామండి. అంతకన్నా ఈజీగా ఉండే టిప్ అండి ఇది. చూడండి, మనం జ్యూస్ వడపోసుకునే జల్లెడ ఉంటుంది కదా, దాంతో ఈజీగా అయిపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో, పని చాలా త్వరగా అయిపోతుందండి. అంతేకాకుండా అల్లం కూడా అసలు వేస్ట్ అవ్వదండి, పొట్టు పల్చగా ఈ విధంగా వచ్చేస్తుంది. టిప్ మీకు హెల్ప్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. నిమ్మకాయ రసం ఎలా తీయాలో చూద్దామండి. నిమ్మకాయ రసం తీయడం కూడా మాకు చేత కాదు అనుకోవద్దండి. నాకు తెలిసిన ఒక చిన్న టిప్ని అయితే మీకోసం షేర్ చేస్తున్నాను. రసం పిండే ముందు ఈ విధంగా కొద్దిగా కాయని నలిపామంటే రసం అంతా పూర్తిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇంకా చూడండి, నార్మల్గా రసం పిండే దాంతో తీస్తే పర్వాలేదు, మనం ఇలా చేత్తో పిండాలనుకున్నప్పుడు మాత్రం ఈ టిప్ హెల్ప్ అవుతుందండి. రసం పూర్తిగా రావాలని మనం చేత్తో నిమ్మ చెక్కని బాగా నలిపేసి పిండేస్తూ ఉంటామండి. అలా పిండినప్పుడు రసం అనేది మనకు చేదు వస్తుందండి. అంటే తొక్క కూడా బాగా నలిగిపోయి దానిలో ఉన్న రసం అంతా కూడా నిమ్మరసంలోకి వచ్చేసి నిమ్మరసం చేదు వస్తుందన్నమాట. అందుకే ఇలా కొద్దిగా రసం పిండేసి ఆ తర్వాత చెక్కని కొద్దిగా తిరగ తిప్పుకోవాలండి. చూడండి, ఇలా రివర్స్ చేసుకొని తీసుకుంటే నిమ్మరసం పూర్తిగా వస్తుంది. అలాగే ఆ తొక్కలోని చేదు రసం అంతా ఇలా ఉండిపోతుందండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదంతా నిమ్మరసంలోకి వస్తే నిమ్మరసం చేదుగా ఉంటుందండి. ఈ టిప్ కూడా మీలో కొంతమందికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ అండి. మనం ఎవరి అయినా బర్త్డేస్ కానీ ఏవైనా ఫంక్షన్స్ కానీ ఉన్నప్పుడు ఇలా మనం మనీ కవర్స్లో మనీ పెట్టిస్తాం కదండి. ఆ కవర్స్ లేనప్పుడైతే చక్కగా మనం ఈ విధంగా ట్రై చేయొచ్చండి. చూడండి, మనం జ్యువెలరీ షాపింగ్ చేసినప్పుడు ఇటువంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదా, బిల్ పేపర్స్ అవి పెట్టి ఇలాంటి పౌచ్ లాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి. దాన్ని మనం చక్కగా డెకరేట్ చేసుకుందామండి. కలర్ పేపర్స్తో డెకరేట్ చేసుకుందాము. నేను ఇక్కడ క్విల్లింగ్ పేపర్స్ తీసుకున్నానండి.
ఇంట్లో క్విల్లింగ్ పేపర్స్ ఉంటే తీసుకుని వాటిని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. నేను ఒక 4 కలర్స్ 5 కలర్స్ తీసుకున్నానండి. అవన్నీ చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా కట్ చేస్తున్నాను చూడండి. ఇదే విధంగా మీ దగ్గర ఊలు ఉన్నా కూడా కట్ చేసుకోవచ్చు అండి. సన్న సన్నటి పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చూడండి, కవర్ పైన నేను ఫెవికాల్ అప్లై చేసి స్ప్రెడ్ చేస్తున్నాను. కొద్దిగా లైట్గా అప్లై చేసుకున్నా సరిపోతుందండి. దీనిపైన ఈ పేపర్స్ అని ఇలా చల్లుతూ ఉంటే చక్కగా వెంటనే అతుక్కుంటాయండి. కాసేపటికే ఆరిపోతాయి. ఇది చాలా సింపుల్గా ఉండే సూపర్ ఐడియా అండి. పిల్లలుంటే ఒక యాక్టివిటీ లాగా కూడా చేయించవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నేను కవర్కి ఒకవైపు మాత్రమే ఈ కలర్ పేపర్స్ అతికిచ్చానండి. అంటే నేమ్స్ ఉన్నాయి కదా, ఖజానా జ్యువెలర్స్ అని ఆ షాప్ పేరు అది ఉంది కదండి, అక్కడ మాత్రమే నేను కలర్ పేపర్స్ అతికిచ్చాను. కావాలంటే మీరు కవర్ మొత్తాన్ని కూడా అతికించవచ్చు. తర్వాత ఒక చిన్న ఎల్లో కలర్ పేపర్ని అతికించాను కదండి, దానిపైన చక్కగా మన పేరు అది రాయడానికి బాగుంటుంది. మనం కొనుక్కున్నా కూడా మహా అయితే 5 రూపాయలు 10 రూపాయలే ఉంటుందండి. కానీ మనమే కాస్త క్రియేటివిటీగా ఆలోచించి ఇలా వేస్ట్ అనుకున్న వాటిని యూజ్ చేసుకోవడంలో తప్పు లేదు కదా. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్ చూద్దాం. మనం బంగాళదుంపలు లేదంటే దోసకాయలు కానీ బీరకాయలు కానీ చెక్కు తీసుకోవాలంటే పీలర్తోనే తీస్తామండి. పీలర్ లేనప్పుడు లేదంటే ఒక్కొక్కసారి కనిపించదు, అలాంటప్పుడైనా సరే చక్కగా మనం బాటిల్ మూతతో కూడా ఈ విధంగా పొట్టు తీసుకోవచ్చు. చాలా బాగా పీల్ చేసుకోవచ్చండి. చాలా పలుచగా వస్తుంది. టిప్పుని టిప్ లాగే చూడండి, తప్పుగా అనుకోవద్దు. ఎమర్జెన్సీ టైంలో మన పని ఆగకుండా అయితే బాగా హెల్ప్ అవుతుంది. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీకు నచ్చాయనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.